Welcome to my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. AP ఉద్యోగులు మరియు పెన్షన్ల జూన్ నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం జూలై 1 ఉదయం సమయానికైతే చూస్తున్నాం. బిల్లుల్లో కదలిక వచ్చింది అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోనైతే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుతూ ఉంటుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే మార్నింగ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల యొక్క జీతాలు ఈకుబీర్లోకి వెళ్ళటం జరిగింది. అటువంటి వారి జీతాలు అయితే ఇప్పుడు జమ అవుతున్నాయి. అదేవిధంగా ఇక ఉద్యోగుల విషయానికి వచ్చినట్లయితే, రెగ్యులర్ ఉద్యోగుల విషయానికి వచ్చినట్లయితే ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, అదేవిధంగా జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ వారి యొక్క జీతాలు అయితే జమ అవుతున్నాయి. ఇక మిగతా వారి బిల్లులు అయితే కదలిక లేదు, అవి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే చూపిస్తున్నాయి. ఇక పెన్షన్ల విషయానికి వచ్చినట్లయితే పెన్షన్ల బిల్లుల్లో కూడా ఎటువంటి కదలిక లేదు, అవన్నీ కూడా ఇంకా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే చూపిస్తున్నాయి. ఒకవేళ మధ్యాహ్నం లోపు కనుక ఈ బిల్లుల్లో కనుక జీతాలు మరియు పెన్షన్ల బిల్లుల్లో కదలిక వచ్చినట్లయితే అవి ఈరోజు సాయంత్రానికైతే జమ కట్టడానికి అవకాశం ఉంటుంది. ఏది ఏమైనా జీతాలు మరియు పెన్షన్ల బిల్లులో కనుక కదలిక వచ్చినట్లయితే ఎప్పటికప్పుడు మన ఛానల్లో తాజా సమాచారాన్ని అందిస్తూనే ఉంటాను మిత్రులారా. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. ఈ సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching my videos.